హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు ఒక మంచి recipe అండి. నేను ఇంట్లోనే మనం kalakand ఎలా చేసుకోవచ్చు అన్న చూపిస్తున్నాను. బట్ ఈ వీడియోలో ఒక స్పెషాలిటీ ఏంటంటే, ఇప్పుడు మన ఇంట్లో పాలు విరిగిపోయాయి అనుకోండి సపోజ్, సో ఆ పాలతో విరిగిపోయిన పాలని ఏం చేయాలో చాలామందికి అర్థం కాదు. సో దాంతో నేను ఒక మంచి recipe చేసి చూపిస్తున్నానండి. దాంతోనే మనం ఇప్పుడు kalakand చేస్తాము. సో ఎలా చేస్తాము అన్నది నేను మీకు డీటెయిల్డ్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో వీడియో అంతా ఎక్కడ మిస్ అవ్వకుండా కంప్లీట్గా చూడండి. సో ఫస్ట్ దీనికి కావాల్సింది, నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నానండి. ఫస్ట్ హాఫ్ లీటర్ పాలు తీసుకొని మనం బాగా బాయిల్ చేయాలి ఇప్పుడు. సో హాఫ్ లీటర్ పాలు మనం బాయిల్ చేసింది కాకుండా విరిగిపోయిన పాలు సపరేట్గా ఉన్నాయి, నేను అది కూడా మీకు చూపిస్తానండి. సో ఫస్ట్ అయితే ఈ పాలని మనము స్టవ్ మీద వేడి చేయాలి. పాలు కూడా బాగా మరగాలండి మనకి. సో మీకు ఎప్పుడు ఆఫ్ చేయాలి అన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుంటున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని నేను హాఫ్ లీటర్ పాలు అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను. సో మీకు నా వీడియోస్ అన్నీ నచ్చుతున్నాయా లేదా నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. సో ఇదండి విరిగిపోయిన పాలు. నాకు ఆల్రెడీ ఒక హాఫ్ లీటర్ పాలు అనమాట. ఇవి విరిగిపోతే నాకు ఇలా ఉంది. సో నేను అది కలుపుతూ ఉన్నాను మీకు చూపించడం కోసం. సో చూడండి, నేను ఒక హాఫ్ లీటర్ పాలు నేను ఫస్ట్ బాయిల్ చేసినప్పుడు విరిగిపోయాయి. సో ఆ విరిగిపోయిన పాలతో ఇప్పుడు మనము recipe చేస్తున్నాం అనమాట. చాలామంది ఈ విరిగిపోయిన పాలని ఏం చేయాలో అర్థం కాదు, సో పడేస్తూ ఉంటారు. సో అలా కాకుండా పన్నీర్గా అయినా యూస్ చేసుకోవచ్చండి. ఇది మనం paneer క్యూబ్స్ కర్రీ చేసుకుంటాం కదా మామూలుగా, సో అలా అయినా యూస్ చేయొచ్చు. లేదు అంటే ఇది ఇంకొక మంచి recipe. సో మంచి kalakand అండి, చాలా మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా. అసలు మీకు ఏమాత్రం కూడా మనకి బయట కొనుక్కున్న కలాకన్కి దీనికి తేడా ఉండదు, అంత మంచి recipe అన్నమాట. సో ఇప్పుడు మనకి ఇక్కడ పాలు బాయిల్ అవుతున్నాయి కదండి, ఇది కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుకుంటుంది. సో వన్స్ మనకు ఒక పొంగు వచ్చిన తర్వాత ఇది మనం సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. మనకి ఇది బాగా మసలాలండి. ఈ పాలు మాత్రం మనకి హాఫ్ కన్నా ఇంకా తక్కువ అయిపోవాలన్నమాట, అంత మసలాలి. సో అప్పుడు ఏంటంటే మనకి చిక్కగా అయిపోతాయి పాలు అనేది. చూసారు కదా, మనకి పైన మీగడలాగా కట్టేస్తూ ఉంటుంది. సో ఇదంతా ఈ పొంగులాగా వచ్చింది, మీగడలాగా వచ్చింది, ఇదంతా కూడా మనము కలిపేస్తూ ఉండాలి. అండ్ మనకి గిన్నెకి కూడా సైడ్కి అంటుకుంటూ ఉంటుంది కదా మీగడ, సో అదంతా కూడా ఇలా క్రేప్ చేస్తూ ఇదంతా కూడా మనం పాలల్లోనే వేసుకోవాలి. ఇదంతా మనకి పాల మీద ఉన్న మీగడ అనమాట. సో ఇదంతా అంటుకుంటుంది కాబట్టి సైడ్స్కి ఇదంతా ఇలా మీరు సిమ్లో పెట్టిన ప్రతిసారి మళ్ళీ మనకి ఇలా పొంగులాగా వస్తుంది అండ్ అలా మీగడ ఫామ్ అవుతూ ఉంటుంది. సో అది గిన్నె చుట్టూ క్రేప్ చేస్తూ ఆ పాలల్లో వేస్తూ కలపండి.
అండ్ నెక్స్ట్ మనకి ఇది ఇందాక విరిగిపోయిన పాలు మనకి చల్లగా అయిపోయాయండి. సో ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత ఇప్పుడు నేను ఇందులో ఉన్న వాటర్ అంతా తీసేస్తున్నాను. సో వాటర్ స్ట్రెయిన్ చేయడం కోసము నేను ఒక చిన్న చిట్కా అండి చూపిస్తున్నాను ఇక్కడ చూడండి. మనకి మామూలుగా రైస్ కుక్కర్లో కింద ఒక ప్లేట్ వస్తుంది కదా, రైస్ కుక్కర్ గిన్నెలో పెట్టేది కింద ప్లేట్ కనిపిస్తుంది కదా మీకు, నేను వీడియోలో చూపిస్తున్నాను. సో ఈ ప్లేట్తో మనం స్ట్రెయిన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఈ ప్లేట్ మనకు రైస్ కుక్కర్లో యాక్చువల్గా కింద వేసుకోవడానికి వస్తుంది గిన్నెలో. సో ఆ ప్లేట్ ఇలా పైన పెట్టేస్తే ఏంటంటే మనకి ఇలా స్ట్రెయిన్ చేసుకుంటే ఓన్లీ వాటరే వస్తుందండి. పన్నీర్లో ఏంటంటే విరిగిపోయిన పాలల్లో చిన్న చిన్న పీసెస్ లాగా ఉంటాయి. సో అదంతా బయటపడకుండా ఇలా నీట్గా ఓన్లీ మనకి వాటర్ మాత్రమే స్ట్రెయిన్ అయిపోతాయి. సో ఇప్పుడు ఇవి నీళ్ళన్నీ తీసేసిన తర్వాత ఇందులో మనకి విరిగిపోయిన పాలు ఉన్నాయి కదండి, ఇది యాక్చువల్గా పన్నీర్గా యూస్ చేసుకుంటారని చెప్పాను కదా. సో దీన్ని ఇలా బాగా మెదపాలండి మనం, చేయితో కానీ లేదంటే స్పూన్తో కానీ. ఇది కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి మనకి ఈజీగా మ్యాష్ అయిపోతుంది. సో ఎక్కువ స్ట్రెయిన్ అవసరం ఉండదు దీనికి. వేడిగా కొంచెం వామ్గా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసేయండి ఇది. మళ్ళీ చల్లగా అయిపోతే ఏంటంటే గట్టిగా అయిపోతుంది. సో మంచిగా మ్యాష్ అవ్వదన్నమాట. సో ఇలా మ్యాష్ అవ్వడం వల్ల ఏంటి అంటే మనకి kalakand అనేది మంచి టెక్స్చర్లో వస్తుంది. ఇలా గడ్డలు గడ్డలుగా కాకుండా మంచి టెక్స్చర్లో వస్తుంది అనమాట. సో ఇప్పుడు పాలు చూసారు కదా, మళ్ళీ మనకి మీగడలాగా ఫామ్ అయింది. సో ఇలా మీగడలాగా వచ్చింది అంతా కూడా మీరు పాలల్లోనే వేయండి, తీసి మాత్రం మళ్ళీ పక్కన పెట్టడం కానీ పడేయడం కానీ అలా చేయకండి. సో ఇలా మనం కలుపుతూనే ఉండాలి. ఇది బాగా మసలాలండి. హాఫ్ లీటర్ పాలు మనకు ఆల్మోస్ట్ సగం కన్నా ఇంకా తక్కువ అయిపోవాలన్నమాట. అప్పుడు ఇంకా మనము ఇందాక బాగా మ్యాష్ చేసి పెట్టుకున్న అది విరిగిపోయిన పాలది ఉంది కదండి, సో అదంతా ఇప్పుడు మనం ఇందులో వేసేయాలి. ఈ పాలల్లో వేసి బాగా మిక్స్ చేసేయండి. అండ్ స్టవ్ మాత్రం సిమ్లోనే ఉంచండి, హైలో అస్సలు పెట్టకూడదు. హైలో పెడితే ఏంటంటే మనకు పాలు పొంగిపోతాయి అండ్ ఈ paneer అంతా బయట పడిపోతుంది. సో మ్యాక్సిమం సిమ్లోనే ఉంచి కలుపుతూ ఉండండి. సో మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ కలుపుతూ ఉండండి. అండ్ సైడ్స్కి మనకు వచ్చిన ఈ మీగడంతా క్రేప్ చేస్తూ కలపండి. ఇలా ఒక 5 మినిట్స్ కలిపిన తర్వాత మనకు ఆల్మోస్ట్ ఈ paneer పాలు అన్నీ బాగా ఉడికిపోయి మనకు బాగా దగ్గరికి అయిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీ అంతా గట్టిగా అయిపోయే వరకు ఇలా కలుపుతూ ఉండండి. సో ఇప్పుడు చూసారు కదా, ఇంకో 5 మినిట్స్కి మనకి పాలు అండ్ మనం ఇందాక విరిగిపోయిన పాలతో చేసిన paneer అంతా కలిసిపోయి మొత్తం దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనం ఒక పావు కప్పు షుగర్ యాడ్ చేస్తున్నానండి. నేను హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ అంటే 1 లీటర్ పాలకి పావు కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు షుగర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి ఇదంతా. అండ్ కలిపి ఒక 2 మినిట్స్ తర్వాత మనకి షుగర్ మెల్ట్ అయిపోతుంది కదా, అప్పుడు కొంచెం టేస్ట్ చూసుకోండి. మీకు సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం షుగర్ యాడ్ చేసుకోండి, బట్ నాకు మాత్రం ఎగ్జాక్ట్గా సరిపోయింది. సో ఇదంతా కలిపేసిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ మళ్ళీ బాగా ఉడకనివ్వండి, ఎందుకంటే మనం షుగర్ వేసినప్పుడు కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ వస్తుంది కదా. సో నెక్స్ట్ కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నానండి. నెయ్యి లేకుండా స్వీట్ కంప్లీట్ అవ్వదు కదా. సో కొంచెం నెయ్యి యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి ఇలా ఇప్పుడు సిమ్లో ఒక 5 మినిట్స్ వదిలేయండి. మనకి షుగర్లో వచ్చిన వాటర్ కానీ మనం ఇప్పుడు వేసిన నెయ్యి కానీ బాగా అబ్జర్వ్ చేసుకొని ఇప్పుడు మనకి ఈ kalakand అనేది బాగా దగ్గరికి అయిపోతుందన్నమాట. సో ఇలా సైడ్స్ కూడా క్రేప్ చేస్తూ వేయండి, మర్చిపోకండి, ఎందుకంటే మనకి మీగడంతా సైడ్స్కే ఉండిపోతూ ఉంటుంది. సో ఇప్పుడు చూసారు కదా, మనకి సేమ్ షాప్లో కొనుక్కుంటే ఎలా ఉంటుందో అలాగే వచ్చింది కన్సిస్టెన్సీ. చూసారు కదా, అసలు ఏం మాత్రం కూడా షాప్లో కానీ మనం ఇంట్లో చేసుకునే recipe కి కానీ అసలు ఏం తేడా ఉండదండి. అండ్ టెక్స్చర్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకి. సో మెయిన్ మనము పన్నీర్ని మ్యాష్ చేసుకుంటాం కదా, సో అక్కడే వస్తుందండి మనకి ఇలాంటి టెక్స్చర్. లేదా అలా గడ్డలు గడ్డలుగా ఉంచితే మనకి ఇందులో వేసి కలిపినప్పుడు కూడా అలాగే ఉంటుందన్నమాట, గడ్డలు గడ్డలుగా. సో అలా కాకుండా మనం స్టార్టింగ్లోనే మంచిగా మ్యాష్ చేసుకుంటే మనకి ఇప్పుడు కలిపేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత మనం ఇంకా ఈ స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. కొంచెం చల్లారిన తర్వాత మీరు సర్వ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. సపోజ్ మీకు ఇంకేమైనా recipe చూడాలి అని ఉంటే కనుక నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను తప్పకుండా recipe ట్రై చేసి మీకు వీడియో మాత్రం తప్పకుండా పెడతానండి. సో నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా కూడా నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. Bye guys, see you in the next video.